అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు కాచి కాపాడినందుకని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తల వంచండి, ప్రార్థన చేస్తున్నాం. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను నేను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనాన్ని మనం ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భంలో నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఇక్కడ యిర్మీయాతో దేవుడు చెప్తున్న వాక్ అండి. దేవుడు ఈరోజు ఈ మాట వించిన ప్రతి ఒక్కరితోనూ దేవుడు చెప్తున్నాడు, నిన్ను నీ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఎరిగిన దేవుడు, తల్లి గర్భంలో నుంచి నీవు ఈ భూమిపైకి రాక మునిపే నిన్ను ప్రతిష్ఠించుకున్న దేవుడు. ఏ విధముగా వాడుకుంటాడో దేవుడు ఆ విధముగా నీవు ఉండాలండి. ఒకరు దైవజనులుగా మారవచ్చు, ఒకరు పరిచర్యగా మారవచ్చు, ఒకరు సువార్త పరిచారకులుగా ఉండవచ్చు, ఒకళ్ళు దేవుని యొక్క సత్య వాక్యాన్ని తెలిపేవారిగా, విశ్వాసంలో నడిపించేవారిగా అనేక రీతులుగా మారుతారు. సంఘంలో అనేక పాత్రలు ఉంటాయండి. పాటలు పాడేవారిగా, వాయిద్యాలు వాయించేవారిగా, ఆరాధించేవారుగా, ఆరాధనలో నడిపించేవారుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఉంటారు. కానీ గర్వించకూడదు. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడో, ఏ విధముగా ఎన్నుకున్నాడో ఆ విధాన్ని నువ్వు గుర్తించావా? దేవుని ఎన్నికను నువ్వు గుర్తించావా? దేవుడు నిన్ను నీ యొక్క తల్లి గర్భంలో రూపింపకబడక మునిపే, అంటే రూపింపబడాలి అంటే ఒక అణువు, పురుషుని యొక్క అణువు స్త్రీ గర్భంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ అండంతో ఉత్పత్తి అయినప్పుడు ఒక పిండముగా కొన్ని దినాలకు ఏర్పడుతుంది. ఆ యొక్క అణువు కూడా రాక మునిపే నిన్ను ఎరిగిన దేవుడు అంటండి. ఏ బిడ్డ ఇవ్వాలి, ఎవరు భూమి మీదకి రావాలనేది దేవుని నిర్ణయం చొప్పున ప్రతిదీ జరుగుతుంది. అందుకనే కదా గర్భఫల యెహోవా ఇచ్చు బహుమానము కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమేనండి. అనేక మంది దేవుడిచ్చిన సంతానాన్ని దూషిస్తున్నారు. దేవుడు సంతానం లేక బాధపడుతున్న వారికి మాకు సంతానం లేదే అని బాధించేవారు చాలామంది ఉన్నారు. కానీ సంతానాన్ని దేవుడు ప్రేమించి ఇచ్చిన వారు ఏం చేస్తున్నారంటే వ్యర్థముగా కొంతమంది చెత్త కుప్పల్లో పడేస్తున్నారు, లేకపోతే ముళ్ళ కంపల్లో పడేస్తున్నారు, కవర్లో పెట్టి పడేస్తున్నారు. ఎంత దారుణం అయిపోయిందండి. నీకు బిడ్డను ఇష్టము లేకపోతే ఆ బిడ్డ గర్భంలో పడక మునిపే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఎవరిని ఈ లోకానికి తీసుకురావాలో ఆయనకి సమస్తము తెలుసు. కానీ దేవుడిచ్చిన బిడ్డని నీవు తిరస్కరించే వ్యక్తిగా ఉండకు. ఆయన్ని ఎరిగాడు. ఆ బిడ్డను నువ్వు అలా తిరస్కరిస్తే నీవు కూడా నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు నీ తల్లిని నువ్వు తిరస్కరించి ఉంటే నీ పరిస్థితి ఏమైనా? దేవుడు నీ తల్లి గర్భంలో నీ ఉండగా పడక మునిపే చూచిన దేవుడు ఎరిగాడంటండి. మనల్ని తల్లి గర్భంలో పడక మునిపే ఎరిగిన దేవుడు ఎరగడమే కాదు, ఆయన మనం తల్లి గర్భంలో నుంచి ఈ భూమి మీదకి రాక మునిపే ఏం చేశాడంటే ప్రతిష్ఠించుకున్నాడు. ఒక ప్రతిష్ట, ఒక నిష్ట. ఈ నా బిడ్డ నా సేవకుడిగా, ఈ నా బిడ్డ నా సువార్తికునిగా, ఈ నా బిడ్డ నా గాయకునిగా, ఈ నా బిడ్డ మంచి ప్రేమను పంచే వ్యక్తిగా, ఈ నా బిడ్డ దేవుడిని యొక్క మంచి మార్గం నడిపించే బిడ్డగా ఉండాలి. ప్రతి ఒక్కరూ చెడ్డవారిగా చేయలేదండి. దేవుడు సమస్తాన్ని మంచిగా చేశాడు. అయితే మంచి చెడ్డలను వేరు చేశాడు దేవుడు. అయితే నీవు మంచిగా ఉంటున్నావా? దేవుడిచ్చిన నీ రూపాన్ని, నీ యొక్క అందాన్ని చూసి గర్విస్తున్నావా? లేక నీ యొక్క దేన్ని చూసి గర్విస్తున్నావా? దేవుడు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడని నీకు తెలుసా? నీవు రూపింపబడక మునిపే నిన్నెరిగిన దేవుడు నిన్ను గర్భంలో నుంచి బయట పడక మునిపే ప్రతిష్ఠించుకున్నాడు నీకు తెలుసా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరుల, ప్రతి ఒక్కరు వయసు కాదండి, దేవుడు ఎప్పుడు ఎవరిని ఎన్నుకుంటాడో చెప్పలేము కదా. దేవుని ఎన్నిక శ్రేష్టమైనది. చిన్న పిల్లవానితో మాట్లాడవచ్చు, పెద్దవానితో మాట్లాడవచ్చు, కానీ వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుల ద్వారాగా మాట్లాడవచ్చు, లేకపోతే ఎవరి ద్వారాగైనా, ఒక స్త్రీ ద్వారాగైనా, ఒక పురుషుని ద్వారాగైనా సరే, ఎవరి ద్వారాగైనా మాట్లాడచ్చు. ఇంతెందుకండి, దేవుడు గాడిద ద్వారాగా కూడా మాట్లాడాడు. నిజమే కదా. ఆ ప్రవక్త దేవుని మాట విడిచి వెళ్ళాడు, గాడిదతో మాట్లాడించాడు. ఈరోజు దేవుడు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన నిన్ను ఎరిగిన దేవుడు, ప్రతిష్ఠించుకున్న దేవుడు నిన్ను జనములకు ప్రవక్తగా నియమిస్తా అంటున్నాడు. ఈ వాక్యం వించిన ప్రతి ఒక్కరికి దేవుడు మాట్లాడుతున్న మాట ఇదే. దేవుడు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు, ఎరిగిన దేవుడు కనుక ఆయన నిన్ను ఏ రీతిగా, దేని నిమిత్తం ఎన్నుకున్నాడో, దేని నిమిత్తం ఈ లోకానికి తీసుకొచ్చాడో దాన్ని నువ్వు తెలుసుకున్నావా? తెలుసుకోలేకపోతే ఈరోజు ఈ క్షణం ఈ వాక్యం వించిన ప్రతి ఒక్కరూ కూడా మోకరించి నీ రహస్యమని చూచు నీ తండ్రికి ప్రార్థించండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ప్రార్థించండి. ప్రార్థన బలమైనది. దేవునితో మాట్లాడండి. దేవుడు నిన్ను ఎన్నుకున్న విధానమును ఎంతో అపురూపమైనది కనుక ఆయన నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. దేని నిమిత్తం ప్రతిష్ఠించుకున్నాడో నీవు తెలుసుకోవాలంటే ఆయన యొద్దకు వెళ్ళి మోకరించి ప్రార్థించి దేవుని అడగండి. దేవుడు మీకు ఆయన యొక్క మాట దయచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.